Welcome to our channel. ఏలినాటి శని నుంచి రాశి వరకు విముక్తి కలగబోతుంది. అన్ని రాజభోగ్యాలే. నవగ్రహాల్లో కీలకమైన శనిదేవుడు చేసిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటాడు. ఆయన ఎంతో నీతిమంతుడు. నీతిగా నిజాయితీగా ఉండేవారిని ఎక్కువగా ఇష్టపడతాడు. ఆయన అనుగ్రహం కలిగి కలిగిందా జీవితంలో కోటీశ్వరులు అయిపోతారు. ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మారుస్తాడు. ఎందుకంటే గ్రహాల్లో అత్యంత నెమ్మదిగా కలిగే గ్రహం శని. మార్చిలో శనిదేవుడు మీనరాశిలో ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి ఏడున్నర సంవత్సరాలు శని సాడేసతి నుంచి పూర్తి విముక్తి కలుగుతుంది. ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి శనిదేవుడి యొక్క దశ ముగిసే సమయం ఇది. దీంతో కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, బాధలు తొలగిపోతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో అద్భుతంగా పుంజుకుంటారు. మంచి లాభాలు ఆర్జిస్తారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాలను విస్తరించే అవకాశం ఉంది. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఉన్న గొడవలన్నీ సర్దుమణుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. శనిదేవుడు పోతూ పోతూ వీరికి మంచి ప్రయోజనాలు కల్పిస్తారు. వాటిని సం ఉపయోగించే జీవితంలో ఉన్నత స్థాయి స్థానానికి చేరుకోబోతూ ఉన్నారు. మేషరాశి వారు. వీరికి పనుల్లో అవంతరాలు ఎదురవుతాయి. కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వీరి కర్మలను బట్టి ఫలితాలు ఇస్తాడు. కొత్త పనులు ఏమైనా ఉంటే వాటిని ప్రారంభించకుండా ఉండటమే ఉత్తమం. శనిదేవుడు పోతూ పోతూ మంచి ప్రయోజనాలు ఇస్తాడు. వాటిని ఉపయోగించుకోవడం అనేది రాశుల వారిపై ఆధారపడి ఉంటూ ఉంటుంది. మీనరాశి వారు. ఈ సంవత్సరంలో శనిదేవుడి అశుభ దృష్టి మొత్తం మీనరాశి వారిపై ఉంటుంది. దీనివల్ల వీరి కష్టాలు పడక తప్పదు. దాంపత్య జీవితంలో విభేదాలు తలెత్తుతాయి. వ్యాపారస్తులకు నష్టాలుంటాయి. కొత్త వ్యాపారాలున్నా కానీ కొత్త పనులు కానీ ప్రారంభించకుండా ఉండటమే ఉత్తమము. ఉద్యోగులు తాము పనిచేసే ప్రాంతంలో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అంతేకాకుండా విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు కొన్న కొన్నాళ్ళు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.